హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే ఒక మంచి moneysavingidea అయితే చెప్తానండి. వ్లాగ్ అయితే రన్ అవుతూ ఉంటుంది. moneysavingidea అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు నేను చెప్పే పద్ధతిలో కనుక చక్కగా డబ్బులు సేవ్ చేసుకున్నారనుకోండి, యాభై రూ యాభై వేల రూపాయల నుంచి యాభై వేల రూపాయల నుంచి ఒక రెండు లక్షల యాభై వేల రూపాయల లోపు అయితే సేవ్ చేసుకోవచ్చు. ఏ పద్ధతిలో సేవ్ చేసుకుంటే ఎంత అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నిన్న మొన్న నేను ఒక వీడియో పెట్టాను కదా, ఆ వీడియోలో అయితే మటుకి ఒక టూ ల్యాక్స్ నుంచి టెన్ ల్యాక్స్ లోపు మనము డబ్బులు సేవ్ చేసుకోవచ్చండి. రోజుకి ఎంత అమౌంట్ సేవ్ చేసుకుంటే అంత అమౌంట్ అనేది సేవ్ చేసుకోవచ్చు, ఎన్ని సంవత్సరాల పాటు సేవ్ చేసుకుంటే అంత అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు అనేది వీడియో అయితే మొన్న అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే చూడండి ఒకసారి ఆ వీడియో కూడాను. ఆ వీడియో అయితే మటుకి ఒక ముప్పై వేలు నలభై వేల రూపాయల శాలరీ వచ్చే వాళ్ళకైతే ఉపయోగపడుతుందండి. ఈ రోజు వీడియో అయితే మటుకి ఇప్పుడు నేను చెప్పే moneysavingidea అయితే మటుకి ఒక ఇరవై వేల రూపాయలు పదిహేను వేల రూపాయల శాలరీ వచ్చే వాళ్ళకైనా కానీ ఉపయోగపడుతుంది. ఇంకా మన ఛానల్లో చాలా moneysaving ideas అయితే ఉన్నాయండి. మనీ సేవింగ్ ఐడియాస్తో పాటు స్కీమ్స్ గురించి వీడియోస్ కూడా ఉన్నాయి. అంటే మనం దాచుకున్న డబ్బుల్ని రెట్టింపు చేసుకోవాలంటే స్కీమ్స్లో కడితే డబ్బులు రెట్టింపు అవుతాయి కదండి. అలాంటి స్కీమ్స్ ఏ స్కీమ్స్లో కడితే బెస్ట్ అనే వీడియోస్ అయితే ఉన్నాయి మన ఛానల్లో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డబ్బులు దాచుకోవాలి అండ్ దాచుకున్న డబ్బులు రెట్టింపు చేసుకోవాలి అని ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి ఈ వీడియో చూసిన తర్వాత రిమైనింగ్ వీడియోస్ కూడా చూడండి. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మనీ సేవింగ్ ఐడియాస్తో పాటు అండ్ స్కీమ్స్తో పాటు గోల్డ్కి సంబంధించిన వీడియోస్ కూడా ఉన్నాయండి. అంటే గోల్డ్ జ్యువెలరీస్ కొంటే బెస్టా అండ్ గోల్డ్ మనము కాయిన్స్ రూపంలో కొంటే బెస్టా అండ్ గోల్డ్ స్కీమ్ కట్టుకోవటం బెస్టా కాదా అనే వీడియోస్ ఉన్నాయి. అండ్ గోల్డ్ కూడాను స్కీమ్ మనము రెండు పద్ధతులు ఉంటాయండి. ఆ రెండు పద్ధతుల్లో ఏ పద్ధతిలో గోల్డ్ స్కీమ్ కట్టుకుంటే బెస్ట్ అనే వీడియో కూడా మన ఛానల్లో ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి రిమైనింగ్ వీడియోస్ అయితే ఒకసారి ఈ వీడియో చూసిన తర్వాత. డబ్బులు దాచుకోవాలి అనుకుంటున్నా మనలాంటి మధ్యతరగతి వాళ్ళకు చాలా moneysaving ideas and దాచుకున్న డబ్బులు రెట్టింపు చేసుకోవాలనుకుంటున్న వాళ్ళకు చాలా స్కీమ్స్ గురించి వీడియోస్ అయితే ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో చూసిన తర్వాత రిమైనింగ్ వీడియోస్ కూడా చూసి మా ఛానల్ని ఫస్ట్ టైం మనకి ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా ఈ వీడియోలో moneysavingidea అయితే మటుకి ఒక పదిహేను వేల రూపాయల శాలరీ నుంచి ఒక ఇరవై వేల రూపాయల లోపు శాలరీ వచ్చే వాళ్ళకైతే ఉపయోగపడుతుంది అని చెప్పాను కదా. అంటే ఇంకా అంతకంటే ఎక్కువ శాలరీ వచ్చే వాళ్ళైనా కానీ సేవ్ చేసుకోవచ్చు. కాకపోతే స్టార్టింగ్ పదిహేను వేల రూపాయల నుంచి శాలరీ వచ్చే వాళ్ళకైతే కొంచెం బెనిఫిట్ అండి ఈ moneysavingidea అయితే. అంటే అలా పదిహేను వేల రూపాయల శాలరీ వచ్చే వాళ్ళైతే చక్కగా ఈ పద్ధతిలో సేవ్ చేసుకోవటానికి వీలుంటుంది. రోజుకి ఒక నూట యాభై రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలండి. రోజు కూడా సేవ్ చేసుకోవాలి. వన్ ఇయర్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకుని అంటే వన్ ఇయర్కి మనకి ఒక త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటాయి కదండి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా సేవ్ చేసుకోవాలి.
అంటే రోజుకి నూట యాభై రూపాయలు చొప్పున ఒక మూడు వందల అరవై ఐదు రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు వన్ ఇయర్కి కలిపి మనము యాభై నాలుగు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అంటే రోజు డబ్బులు ఉంటాయి అనుకున్న వాళ్ళైతే మట్టుకి రోజుకి నూట యాభై రూపాయలు చొప్పున సేవ్ చేసుకోవాలి. అలా రోజు డబ్బులు ఉండవు, మంత్లీ మంత్లీ ఒకేసారి ఉంటాయి. అంటే నెల మొత్తం మీద ఒకేసారి ఖర్చులన్నీ చేసేసేయంగా మిగుల్చుకుంటాము, లేదనుకుంటే స్టార్టింగ్లోనే శాలరీ రాగానే మిగుల్చుకుంటాము అనుకునే వాళ్ళైతే మట్టుకి నెలకి నాలుగు వేల ఎనిమిది వందల రూపాయల చొప్పున అయితే సేవ్ చేసుకోవాలండి. అంటే ఇప్పుడు పదిహేను వేల రూపాయల శాలరీ వచ్చే వాళ్ళేమో ఒక ఐదు వేల రూపాయలు తీసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ప్రతి నెల కూడాను పదివేల రూపాయల్లోనే మనం ఖర్చులు అనేటివి చేసేసుకోవాలి. అంటే ఇరవై వేల రూపాయల శాలరీ వచ్చే వాళ్ళైనా కానీ నెలకు ఒక ఐదు వేల రూపాయల చొప్పున తీసుకొని ఒక పక్కన పెట్టుకొని పదిహేను వేల రూపాయలతోనే ఇంట్లోకి కావాల్సిన అవసరానికైతే ఖర్చులు అనేటివి చేసేసేసుకోవాలి. అలా ముందే తీసుకొని ఒక ఐదు వేలు పక్కన పెట్టుకున్నాం అనుకోండి, కదమా వాటితోనే మనం ఖర్చులు అనేటివి చేసేస్తూ ఉంటాము. అలా కాకుండా ముందుగా తీసుకోకుండా ఖర్చులన్నీ చేసేసే ఇంకా మిగుల్చుకుందాంలే అనుకుంటే మట్టుకి డబ్బులేం మిగలవండి, ఏటుకో వాటికి ఖర్చు అనేది చేసేస్తూ ఉంటాము. నేనే ఎగ్జాంపుల్, నేనైతే ఫస్ట్లో ఇలా సేవింగ్స్ చేద్దాం అనుకున్నప్పుడు మిగిలిన తర్వాత ఆ డబ్బులు సేవింగ్స్ కింద ఉంచుకుందాము అని చెప్పేసి అయితే అనుకునేదాన్ని. కానీ మిగులుతున్నాయి అనుకునే టయానికి ఏదో ఒక ఖర్చు అనేది గుర్తొస్తూ ఉండేది, ఖర్చు చేసేస్తూ ఉండేదాన్ని. అలా కాకుండా ఒక టూ మంత్స్ మట్టుకి నేను ముందుగానే తీసి ఓ పక్కన పెట్టుకోవటం ట్రై చేశాను. అప్పుడైతే కొంచెం వర్కౌట్ అయింది అనిపిస్తుంది. అంటే మన దగ్గర ఇప్పుడు ఇరవై వేల రూపాయల శాలరీ వచ్చిందనుకోండి, ఒక ఐదు వేల రూపాయలు తీసి పక్కన పెట్టామనుకోండి, ఇంకా మన దగ్గర ఉండేది పదిహేను వేల రూపాయలే కాబట్టి మనం చూసి ఖర్చు చేస్తాము. పొదుపు అనేది అక్కడ నేర్చుకుంటామండి. తక్కువ అమౌంట్ ఉన్నప్పుడు పొదుపు నేర్చుకుంటాము. కానీ అది అందరూ చూసే వాళ్ళందరూ దాన్ని పిసినారితనం అనుకుంటారు, కానీ అది పొదుపు. అంటే మనం డబ్బులు కొన్ని డబ్బులు అనేటివి తీసుకొని సేవింగ్స్ రూపంలో ఉంచుకొని కదమా వాటిని ఖర్చు చేస్తున్నాం కాబట్టి దాన్ని పొదుపు అంటారు. అసలు ఇరవై వేల రూపాయలు ఏం ఖర్చులు చేయకుండా ఇంట్లోకి ఏం కొనకుండా ఉండేదాన్ని పిసినారితనం అంటారు నా ఉద్దేశం ప్రకారం అయితే మట్టుకి. అంతే కదా, నేనైతే ఇలానే ఆలోచిస్తూ ఉంటానండి. చాలామంది మమ్మల్ని పిసినారాళ్ళు అంటారు. నేను చెప్పేదైతే వాళ్ళందరికీ కూడాను మేము మేము పిసినారు వాళ్ళమైతే కాదు, పొదుపు చేసే వాళ్ళం అని చెప్పేసి అయితే చెప్తాను. పిసినారితనం అంటే అసలు ఇంట్లోకి ఏమి కొనకుండా ఉండటాన్ని పిసినారితనం అంటారు. అలా కాకుండా మనం అన్నీ కొనుక్కుంటూనే వాటిల్లోనే మనం ఖర్చులు తగ్గించుకుంటూ చేసుకుంటూ డబ్బులు సేవింగ్స్ చేసుకునేదాన్ని పొదుపు అంటారు కదండి. ఇదైతే మేమైతే ఇలానే ఆలోచిస్తూ ఉంటాము. నాకులాగా ఎంతమంది ఆలోచిస్తారనేది కామెంట్ చేయండి. ఇంక ఇప్పుడు ఐదు వేల రూపాయలు తీసుకొని పక్కన పెట్టుకోమని చెప్పాను కదంటే నెలకి నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు చొప్పున ఒక రెండు వందల రూపాయలు తక్కువ ఒక ఐదు వేలే కదండి. అందుకని చెప్పేసి అయితే ఐదు వేలు అని చెప్పాను. నెలకి నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు చొప్పున పన్నెండు నెలల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, యాభై నాలుగు వేల ఏడు వందల యాభై ఆరు రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు.
అక్కడేమో రోజు సేవ్ చేసుకునే వాళ్ళేమో రోజుకి నూట యాభై రూపాయలు చొప్పున ఒక వన్ ఇయర్ పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, యాభై నాలుగు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. సేమ్ రెండు ఒకటే, కాకపోతే మంత్లీ మంత్లీ సేవింగ్స్ చేసుకునే వాళ్ళు ఒక సిక్స్ రూపీస్ ఎక్స్ట్రా అయితే సేవ్ చేసుకుంటారు. ఇలా ఏ రోజు డబ్బులు ఆ రోజు సేవ్ చేసుకునే వాళ్ళైతే మటుకి యాభై నాలుగు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే సేవ్ చేసుకుంటారు. అంటే ఈ moneysavingidea అనేది ఏ రోజు డబ్బులు ఆ రోజు, ఇప్పుడు రోజుకి ఒక ఐదు వందల రూపాయలు లేదనుకుంటే వెయ్యి రూపాయలు అలా సంపాదిస్తూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. అందుకని చెప్పేసి ఏ రోజు డబ్బులు ఆ రోజు సేవ్ చేసుకునే వాళ్ళకి చెప్పాను. అండ్ మంత్లీ మంత్లీ శాలరీస్ వచ్చే వాళ్ళకి కూడా చెప్పాను. ఎక్కువ మందికి మంత్లీ మంత్లీ శాలరీస్ వస్తూ ఉంటాయి, కొంతమందికి ఏ రోజు డబ్బులు ఆ రోజు వస్తూ ఉంటాయి కదండి. అలా రెండు ఇద్దరికి ఉపయోగపడుతుంది అని చెప్పేసి అలా రెండు పద్ధతుల్లో చెప్తున్నాను. ఇంక ఇప్పుడు ఇందాక స్టార్టింగ్లో నేను రెండు లక్షల యాభై వేల రూపాయల దాకా సేవ్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా, అది ఎలా అంటే మటుకి ఇప్పుడు వన్ ఇయర్ పాటు సేవ్ చేసుకుంటే యాభై నాలుగు వేల ఏడు వందల యాభై రూపాయలు సేవ్ చేసుకుంటాం కదా. అదే టూ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే ఏ రోజు డబ్బులు ఆ రోజు సేవ్ చేసుకునే వాళ్ళైతే మటుకి రోజుకి నూట యాభై రూపాయలు చొప్పున ఒక రెండు సంవత్సరాల పాటు సేవ్ చేసుకోవాలి. అండ్ మంత్లీ మంత్లీ శాలరీస్ వచ్చేవాళ్ళు అండ్ నెలకి నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు చొప్పున సేవ్ చేసుకునే వాళ్ళైతే వాళ్ళు మటుకి ఒక టూ ఇయర్స్ పాటు ప్రతి నెల కూడాను నాలుగు వేల ఎనిమిది వందల రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలి. ప్రతి నెల శాలరీ వచ్చే వాళ్ళకే ఉపయోగపడుతుందండి ఈ moneysavingidea అయితే మటుకి. ప్రతి నెల కూడాను సేవింగ్స్ అనేటివి చేసుకోవాలి. అలా ఒక టూ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నారనుకోండి ఒక లక్ష తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. టూ ఇయర్స్ పాటు సేవ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళైతే మటుకి ఒక లక్ష తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అదే ఒక త్రీ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే రోజుకి నూట యాభై రూపాయలు చొప్పున అయినా పర్లేదు, లేదనుకుంటే నెల మొత్తం మీద ఒకేసారి నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు చొప్పున ఒక త్రీ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నారనుకోండి ఒక లక్ష అరవై నాలుగు వేల రెండు వందల యాభై రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఇలానే మనం ఒక ఫోర్ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకుంటే రోజుకి నూట యాభై రూపాయలు చొప్పునైనా పర్లేదు, లేదనుకుంటే నెల మొత్తం మీద ఒకేసారి నాలుగు వేల ఎనిమిది వందలు ఎనిమిది వందల రూపాయలు చొప్పున అంటే నాలుగు వేల ఎనిమిది వందల రూపాయల చొప్పున ఒక ఫోర్ ఇయర్స్ పాటు సేవ్ చేసుకోవాలి. ప్రతి నెల కూడా సేవ్ చేసుకోవాలి. ఇలా సేవ్ చేసుకున్నారనుకోండి ఫోర్ ఇయర్స్కి కలిపి రెండు లక్షల పంతొమ్మిది వేల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అండ్ ఇలానే ఒక ఫైవ్ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, అంటే రోజుకి నూట యాభై రూపాయల చొప్పున అయినా పర్లేదు, లేదనుకుంటే నెల మొత్తం మీద ఒకేసారి నాలుగు వేల ఎనిమిది వందల రూపాయల చొప్పున ప్రతి నెల కూడాను ఒక ఫైవ్ ఇయర్స్ పాటు సేవ్ చేసుకోవాలి. ఇలా సేవ్ చేసుకున్నారనుకోండి రెండు లక్షల డెబ్బై మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఒక ఫైవ్ ఇయర్స్ పాటు సేవ్ చేసుకుంటే మట్టుకి ఇలా రెండు లక్షల డెబ్బై మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. చక్కగా మనలాంటి మధ్యతరగతి వాళ్ళకు ఈ moneysavingidea అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇలా సేవ్ చేసుకున్న డబ్బులు ప్రతి ఇయర్ కూడాను ఇంట్లోనే ఉంచుకునే కన్నా ఏదైనా స్కీమ్లో కట్టుకోండి. అంటే పోస్ట్ ఆఫీస్లోని ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్స్ అలా ఉంటూ ఉంటాయి కదండి. ప్రతి ఇయరు కూడా మనము యాభై నాలుగు వేల ఏడు వందల యాభై రూపాయలు చొప్పున సేవ్ చేసుకుంటాం కదా. ఈ యాభై నాలుగు వేల ఏడు వందల యాభై రూపాయలు మనము ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకున్నాం అనుకోండి, ప్రతి నెల కూడాను మనకు వడ్డీ అనేది వస్తూ ఉంటుంది. అంటే వన్ ఇయర్ మొత్తం మీద ఒకేసారి ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకున్నాం అనుకోండి, అలా ప్రతి నెల మనకి వడ్డీ వస్తుంది. అండ్ మళ్ళీ ఇంకొక నెక్స్ట్ ఇయర్ కూడాను యాభై నాలుగు వేల రూపాయలు మనం సేవ్ చేసుకుంటాం కదా, ఆ యాభై నాలుగు వేల రూపాయలు కూడాను మళ్ళీ ఇలా పోస్ట్ ఆఫీస్లోనే ఇలా ఫిక్స్డ్ డిపాజిట్స్ ఉంటాయండి. యాభై వేల రూపాయల నుంచి చేసుకోవచ్చు, ప్రతి ఇయర్ కూడా కట్టచ్చు.
స్టార్ట్.
అంటే మంత్లీ మంత్లీ సేవింగ్స్ కూడా ఉంటాయి పోస్ట్ ఆఫీస్లో schemes. Yearly yearly savings schemes కూడా ఉంటాయండి పోస్ట్ ఆఫీస్లో. ఇలా ఇయర్లీ ఇయర్లీ స్కీమ్స్ ఎంచుకొని చక్కగా ప్రతి ఇయర్ కూడాను ఇలా ఇంత అమౌంట్ అనేది సేవ్ చేసుకొని డబ్బులు అనేటివి పోస్ట్ ఆఫీస్లో కట్టుకుంటే మనకి వడ్డీ అనేది వస్తుందండి ప్రతి మంత్ కూడాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.